హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగని వచ్చేసి అయితే మనం ఇప్పుడు అయితే గేదెల సంతకైతే వచ్చామన్నమాట. ఈ గేదెల సంత గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకునే ఎలా ఉంటే ఇక్కడ ఉన్న గేదెలు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట. అలాగే ప్రైజ్లు అనేవి అయితే మనం తెలుసుకున్నాం. ఆ ప్రైజ్లు అనేవి అయితే కూడా మీకు అన్నీ చెప్తానన్న. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్టుంటే కనుక ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అని చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కౌసూరు విలేజ్ అని చెప్పున్నారు. అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ అనేవి అయితే మనకి చూస్తున్నట్టుంటే కనుక చాలా గేదెలు అంటూ వచ్చినాయండి. మీకు వీడియోలు అనేది అయితే క్లారిటీగా అయితే కనపడుతున్నాయి కదన్న. ఇప్పుడు వెళ్ళి మీకు ఒక్కోదాన్ని కూడా చూపించి వాటి ప్రైస్ అనేది అయితే ఎంత చెప్తున్నారు అనేది అయితే మీకు చూపిస్తాను. ఇవన్నీ అయితే మన మన ఛానల్ అనేది అయితే వచ్చాయన్నమాట. గత రెండు వారాల నుంచి ఆగిపోయినాయి, కొంచెం ఫోన్ ప్రాబ్లం వచ్చి అనేది అయితే తీయడం అనేది ఆపేమన్నా. ఇక్కడ నుంచి అనేది అయితే కంటిన్యూ అవుతూ ఉంటాయి అనమాట. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగే ఇప్పుడు వెళ్ళి అయితే మనం చూసుకుందాం, వెళ్ళి ప్రైజ్లు అనేది తెలుసుకున్నాం కాబట్టి మీకు అన్నీ చూపిస్తానన్న, చూడండి. ఓకేనా, ఇప్పుడు మనం చూసిన గేదె వచ్చేసి అయితే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే ప్రైజ్ అనేది చెప్తున్నారు అన్న. సారీ సారీ అన్న, ఇది ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష పదహారు వేలు అనేది అయితే చెప్పున్నారు ప్రైజ్ విషయానికి వచ్చేస్తే. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. అంటే పూటకు వచ్చేసి మనకి ఆరు లీటర్లు అనేది అయితే ఇస్తుంది అనమాట. ఈ గేదె వచ్చేసి అయితే మనకి మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి లక్ష పదహారు వేలు అనేది అయితే చెప్తున్నారన్న ప్రైజ్. ఇది వచ్చి అయితే మనకి రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది, పూటకి ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. మనం చూసుకున్నటువంటి గేదె అనేది అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మీకు క్లారిటీగా అంటే మీకు వీడియోలు అంటూ కనబడుతుంది అన్న. మనం ఇంకా చాలా గేదెలు అంటూ వచ్చినాయి అనమాట అన్న. ఆ గేదెలు కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి లక్ష పదహారు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. రోజుకి వచ్చి అయితే మనకి ఇది పదహారు లీటర్లు అయితే ఇస్తుంది. అంటే పూటకు వచ్చేసి ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఓకేనా, మనం ఇంకా ఉన్నాయి కాబట్టి వాటి గురించి కూడా వెళ్ళి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న గేదె వచ్చి అయితే మనకి లక్ష పదివేలు అనేది అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేసి అయితే మనకి. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి పూటకి ఐదు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. రోజుకి వచ్చేసి అయితే మనకి ఇది పది లీటర్లు అంటూ ఇస్తుంది అనమాట అన్న. నేను చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి రోజుకి వచ్చేసి అయితే పది లీటర్లు ఇస్తుంది అనమాట అన్న. గేదె అనేది అయితే చూసుకోవడానికి మనకి బాగానే ఉంది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష పదివేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ఈ గేదె వచ్చేసి అయితే మనకి ఇంకో గేదె ఉంటుందన్న, సేమ్ ఇంకో ఉంటుంది దగ్గర అనమాట. ఇంకో గేదె కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా ప్రైస్ వచ్చి అయితే మనకి లక్ష పదివేలు అనేది చెప్తున్నారు. ఈ రెండు కలిపి వచ్చి అయితే మనకి రెండు లక్షల పదివేలకి అనేది ఇస్తామని చెప్తున్నారన్న. అది కూడా సేమ్ టు సేమ్ పాలు అనేది కూడా అది కూడా పది లీటర్లు ఇస్తుంది అనమాట రోజుకి వచ్చేసి. ఓకేనా, దీన్ని అయితే మీరు ఫుల్గా అనేది అయితే చూసుకున్నారు కదా. ఇది వచ్చేసి అయితే మనకి చెప్పాం కదా, మీకు ప్రైజెస్ అయితే మనకి లక్ష పదివేలు అనేది అయితే చెప్పున్నారు. మనం ఇంకా చాలా గేదెలు అయితే ఉన్నాయన్న, దాన్ని కూడా చూద్దాం. అలాగే ఇంకోటి దీని గురించి చూపించాను కదన్న, ఇంకో గేదె ఉంటుందన్న. ఆ గేదె అనేది అయితే సేల్ అయిపోయింది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను తర్వాత అనేది అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న గేదెలు వచ్చేసి అయితే మనకి రెండు అయితే కనబడుతున్నాయి కదన్న. ఇవి వచ్చేసి అయితే మనకి సుడి మీద అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి రెండు లక్షల ఎనభై ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. రెండు కలిపేసి మనకి ప్రైజ్ విషయానికి వచ్చేస్తే రెండు ఎనభై వేలు అనేది అయితే చెప్తున్నారు ప్రైజ్ విషయానికి వచ్చేస్తే.
ప్రస్తుతానికి అనేది అయితే సుడి మీద అయితే ఉన్నాయన్నమాట అంట ఇవన్నీ ఈ రెండు కూడా చూసుకోవడానికి అయితే గేదెలు అనేవి అయితే మనకి చాలా బాగా కనబడుతున్నాయి అనమాట. చూడండి గేదెలు కూడా మనకి చాలా బాగున్నాయి చూసుకోవడానికి ఉంటే. ప్రస్తుతానికి అయితే సుడి మీద అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి రెండు లక్షల ఎనభై వేలు అనేది అయితే చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకి చాలా బాగున్నాయి అనమాట. మార్కెట్లో అనేది అయితే ఈ వారం అనేది అయితే చాలా బాగున్నాయి గేదెలు అంటూ మనకి చూసుకోవచ్చు. మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా మీకు చూపిస్తానన్న. చూడండి ఫుల్గా వచ్చేసి ఇక్కడ ఉన్నాయన్నమాట మనకి పక్కన. వీటిని కూడా అడిగి తెలుసుకుందాం మన బాబాయ్ గారిని. బాబాయ్ గారు ఎంత చెప్తున్నారండి? ఓకేనా, మనం ఇది చూసుకున్నట్టుంటే మనకి ప్రైస్ వచ్చేసి అయితే మనకి ఒకటి పది అనేది అయితే చెప్పున్నారనమాట. ప్రైస్ చూసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి అయితే మనకి పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట రోజుకి వచ్చేసి. ఈ గేదె వచ్చేసి అయితే మనకి పూటకు వచ్చేసి అయితే ఐదు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అయితే పూటకు రోజుకి వచ్చి అయితే మనకి పది లీటర్లు అయితే ఇస్తుంది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష పదివేలు అనేది అయితే చెప్పున్నారు. ఇది వచ్చేసి మనకి దాని పక్కన కూడా అనేది అయితే సేమ్ రేట్ అనమాట. ఇది కూడా లక్ష పదివేలు అనేది చెప్పున్నారు. ఓకేనా, దీన్ని కూడా చూసుకుందాం మనం ఫుల్గా వచ్చేసి. ఇదైతే ప్రస్తుతానికి సుడి మీద అయితే ఉందని చెప్తున్నారన్న. ఈ గేదె వచ్చేసి మనం చూస్తున్నాం కదన్న, ఈ రెండు గేదెలు వచ్చేసి అయితే మనకి లక్ష పదివేలు అనేది అయితే పడుతుంది అనమాట. ఒక్కొక్క గేదె వచ్చేసి అయితే మనకి అంటే రెండు లక్షల ఇరవై వేలు కంటే ఈ రెండు గేదెలు అంటే మనకు వచ్చేస్తాయి అనమాట. చూసిన అంటే గేదెలు అనేవి అయితే చాలా బాగున్నాయి మనకి కనబడుతున్నాయి కదన్న గేదెలు అనేవి అయితే. ఇది వచ్చేసి అయితే మనకి పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. పూటకు వచ్చేసి అయితే ఐదు లీటర్లు అయితే ఇస్తుంది. రోజు వచ్చేసి అయితే మనకి ఇది ప పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఇంకా గేదెలు అనేవి అయితే ఉన్నాయన్న, వాటి గురించి కూడా అడిగి తెలుసుకుందాం వెళ్ళి. ఓకేనా, దీన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ గేదె అనేది అయితే మనకి బేరం అనేది అయితే అవుతుంది. ఇది కొంటారో లేదో చూద్దాం మనం. అలాగే దీని గురించి అయితే తెలుసుకుందాం ఇప్పుడు. ఇక దీని ప్రైస్ వచ్చేసి అయితే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి చూసుకునేలా అంటే ఇది పూటకు వచ్చేసి అయితే ఆరు లీటర్లు అయితే ఇస్తుందంట. అంటే రోజుకి వచ్చేసి అయితే మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న గేది. ఓకే, ఇదైతే మనకి సేల్ అయిపోయింది అనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి లక్ష నలభై వేలు అయితే చెప్పున్నారు. ఇది ఎంత కొన్నారనేది అయితే తెలుసుకుందాం అడిగి. ఇది వచ్చేసి అయితే మనకి పూటకి ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది గేదె వచ్చేసి అయితే మనకి. చూసుకోవడానికి అయితే గేదె అనేది అయితే మనకి చాలా బాగుంది అనమాట అన్న. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, మనం చూసుకోవడానికి అయితే గేదె అనేది అయితే చాలా బాగుంది. ప్రైస్ అనేది అయితే లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఇప్పుడు ఎంత కొన్నారనేది అయితే వెళ్ళి అడిగిదాం మనం. ఇదైతే మనకి సేల్ అయిపోయింది అన్న. ఓకేనా, మనం ఈ గేదె గురించి అయితే అడిగి తెలుసుకుందాం. మనకి ఇది చూడడానికి అయితే బాగుంది. ఇది గేదె వచ్చి అయితే మనకి ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి ఒకటి నలభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట ప్రైస్ వచ్చేసి అయితే. అలాగే పూటకు వచ్చేసి అయితే ఏడు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. రోజుకి వచ్చేసి అయితే మనకి పద్నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. ఈ గేదె వచ్చేసి అయితే మనకి చూసుకున్నట్టుంటే మనకి ఈ గేదె అనేది అయితే బాగుంది. ప్రైస్ విషయానికి వచ్చేస్తే లక్ష నలభై వేలు అనేది అయితే చెప్తున్నారు. అలాగే పాలు విషయానికి వచ్చేస్తే పూటకి ఏడు లీటర్లు అయితే ఇస్తుందంట. ఇది వచ్చి అయితే మనకి రోజుకి పద్నాలుగు లీటర్లు అయితే పడుతుంది అనమాట అన్న. చూసిన చూసుకోవడానికి అయితే గేదె అనేది అయితే బాగుంది. చూడండి, మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను.
ఓకేనా? అంతేనా? ఇంకా ఫైనల్ ఫైనల్ ఇంకేముంటుందా? బేరం ఉంటుందా? బేరం ఉంటుందా? బేరం అయితే ఉంటుందని చెప్తున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. రోజుకి వచ్చేది అయితే మనకి పద్నాలుగు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట గేదె వచ్చి అయితే. ఓకేనా, దీని గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. అన్న అయితే మాట్లాడతానని చెప్తున్నారు అనమాట ఈ గేదె గురించి అయితే. హాయ్ అన్న.
ఏం చదువుతున్నావు?
ఓకేనా, ఇది అని చెప్తున్నారన్న ప్రైజు
లక్ష నలభై వేలు.
అంత ఒకటి నలభై ఐదు చెప్పున్నారన్న. ఇది వచ్చేసి అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనేది?
ఇది ఆరు లీటర్లు పాలిస్తుంది పూట.
పూటకు వచ్చి అయితే ఆరు లీటర్లు ఇస్తుందన్న, రోజుకి వచ్చి అయితే పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట.
పన్నెండు లీటర్లు.
ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఒకటి నలభై వేలు అనేది చెప్పున్నారు. రోజుకి వచ్చేసి అయితే మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. పూటకు వచ్చి అయితే ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఓకేనా, ఈ మార్కెట్ అనేది అయితే ప్రతి వారం ఇలాగే జరుగుతుంటుందా?
అంటే అప్ అండ్ డౌన్. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం ఈ- ఈ వారం కొంచెం ఎక్కువే ఉంది మార్కెట్. అంటే గేదె బాగా మంచి గేదెలు వచ్చినాయి బాగా.
అవునన్నా. గేదెలు అంటే మంచిగా వచ్చినాయి అంటే కొంచెం ప్రైజ్లు అంటే ఎలా చెప్తున్నారన్న?
మంచి వచ్చినాయి.
ప్రైజ్లు ప్రైజ్లు అనేవి అయితే హెవీగానే చెప్తున్నారన్న.
ప్రైజులు అంటే కొంచెం హెవీగానే చెప్తున్నారు. హెవీగానే చెప్తున్నారు.
దీని గురించి అడ్రస్ ఏంటనేది వచ్చేసి మనకి పల్నాడు డిస్టిక్లో వస్తుంది అనేది.
ఇది పల్నాడు డిస్టిక్, క్రోసూరు.
ఆహా, ఇప్పుడు పర్లేదన్న, ఈ వారం అనేది కొంచెం పర్లేదు కదా మార్కెట్
అంటే గేదెలు గేదెలు అయితే బాగానే వచ్చినాయి కానీ మార్కెట్ కొంచెం హై హైగా చెప్తున్నారు.
హైగా చెప్తున్నారనమాట. ఓకేనా, చూస్తున్నారు కదా మార్కెట్ అనేది అయితే పర్లేదు, క్వాలిటీగానే వచ్చినాయి అని చెప్తున్నారు. ప్రైస్ విషయానికి వచ్చేస్తే కొంచెం ఎక్కువ అనేది అయితే చెప్తున్నారని చెప్తున్నారన్న అందులో వచ్చేసి అయితే. ఓకేనా, మనం ఇక్కడ చూసుకున్నట్టు రెండు గేదెలు అనేది కనబడుతున్నాయి కదన్నా. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి అయితే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఆ పక్కది వచ్చేసి అయితే మనకి లక్ష యాభై వేలు అనేది అయితే చెప్పున్నారు అనమాట ప్రైజులు వచ్చేసి అయితే మనకి. అలాగే గేదె ఇది వచ్చి అయితే మనకి ఫస్ట్ వచ్చేసి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. రోజుకి వచ్చేసి అయితే మనకి చూస్తున్న గేదె వచ్చి అయితే మనకి పన్నెండు లీటర్లు ఇస్తుందంట. అదే పక్కది కూడా సేమ్ టు సేమ్ అన్న, అది కూడా పన్నెండు లీటర్లు ఇస్తుందంట. చూసుకోవడానికి అయితే గేదెలు అనేవి అయితే బాగానే ఉన్నాయి అనమాట అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇది లక్ష నలభై, అదేమో లక్ష యాభై వేలు అనేది అయితే చెప్పున్నారు. ఇప్పుడు మీకు అయితే ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి. మనకి గేదెలు వచ్చేసి అయితే దీని అయితే చూసుకుందాం అన్న. ఫస్ట్ వచ్చేసి అయితే మనం పూటకు వచ్చేసి అయితే మనకి ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అన్న. రోజుకి వచ్చేసి అయితే మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఈ గేదె వచ్చేసి అయితే మనకి ప్రైస్ విషయానికి వచ్చేస్తే లక్ష యాభై వేలు అనేది అయితే చెప్పున్నారన్న ప్రైస్ వచ్చేసి అయితే. ఓకే, దీన్ని చూసుకున్నట్టుంటే కనుక మనకి ఇది కూడా మనకి ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. పూటకు వచ్చి అయితే ఇది కూడా పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి లక్ష నలభై వేలు అనేది అయితే చెప్పున్నారు ప్రైస్. ఇప్పుడు మనం చూస్తున్న గేదెలు వచ్చి అయితే మనకి చూస్తున్నారు కదన్న, ఇక్కడ ఉన్న మార్కెట్ ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట అన్న. మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుడు గుంటూరు జిల్లా క్రోసూరు విలేజ్ అని చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా క్రోసూరు విలేజ్ అని చెప్పున్నారు. ఈ మార్కెట్ ధరలు అనేవి అయితే మీకు చూపించాను కదన్న. ఫుల్గా అనేది అయితే మన గేదెలు కూడా చూపించాం. ఓకే, నేను మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. ఈ మార్కెట్ వీడియోస్ వచ్చి అయితే మన వారంలో ప్రతి వారం అయితే వస్తూ ఉంటాయి అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ వచ్చి వీడియోలో అయితే కలుసుకుందాం. బాయ్ బాయ్ అన్న.